దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ శ్రేష్టమైన ఉదయకాలమున దేవుడు అనుగ్రహించిన వాక్యాన్ని మనం చదువుకుందాం. ఎనభై ఒకటవ దావీదు కీర్తన పదహారవ వాక్యాన్ని మనం చదువుదాం. ఎనభై ఒకటవ దావీదు కీర్తన పదహారవ వాక్యం. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి దేవుడు మన అద్భుతమైన పోషకుడు, మనల్ని పోషించేవాడు. దేవుడు నీతో చెప్తున్నాడు, శ్రేష్టమైన వాటితో నేను నిన్ను పోషిస్తాను, the best నేను నీకు ఇస్తానని చెప్తున్నాడు. నీకు తృప్తి కలిగేంతగా నేను నిన్ను పోషించే దేవుడను అని ఆయన సెలవిస్తున్నాడు. హల్లెలూయా. దేవుడు మన జీవితంలో ఎటువంటి పరిస్థితుల గుండా మనం నడుస్తున్నా తన ఆశ్చర్యకరమైన సహాయాన్ని నీకు అనుగ్రహించడానికి శక్తిమంతుడైన దేవుడు. ఈ దినమున నీ పరిస్థితులు ఎటువంటివైనా, మరి నువ్వు దేని విషయంలో కలవరపడుతున్నా కూడా దేవుడు నిశ్చయముగా నిన్ను పోషించి నిన్ను ధైర్యపరచి నడిపించుటకు దేవుడు అద్భుతమైన సహాయకుడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనం మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము, మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఒకటవ వచనాన్ని మనము చదువుదాం. అంతటా గిలాదు కాపురస్తుల సంబంధియును తిష్బీయుడునైన ఏలియా ఆహాబునొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవముతోడు నా మాట ప్రకారము గాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ఇక్కడ ప్రవక్త అయిన ఏలియాకు దేవుడు ఒక మాట చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడంటే, ఇక రాబో రెండున్నర సంవత్సరంలో మరి ఎటువంటి వర్షము కురవదు, కాబట్టి ఒక భయంకరమైన కరువు రాబోతుంది. ఆ కరువు మరి దేవుడే పంపించబోతున్నాడు అని ఆహాబు రాజుకు తెలియజేయమంటున్నాడు. ఆహాబు రాజుతో ఈ యొక్క మాటలు ఏలియా తెలియజేస్తున్నప్పుడు తనకు ఏ విధమైన ఆలోచన లేదు. అంటే నేను ఏ విధంగా ఇక పోషించబడతానో అనే తలంపు తన మనసులో లేకుండా దేవుడు చెప్పమన్న మాటలు ఆయన విశ్వాసముతో చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి మన జీవితాల్లో కూడా దేవుని యొక్క అద్భుతమైన పోషణ ఎలా ఉంటుందో అని మనం ఆలోచించే దానికంటే మొట్టమొదట దేవుని యొక్క సహాయము పొందుకోవడానికి దేవునికి మనము లోబడ్డం నేర్చుకోవాలి.
దేవుడు చేయమన్న పని మనం చేయాలి. దేవుడు చెప్పిన విధంగా మనము జీవించడము ప్రారంభించాలి. హల్లెలూయా. మరి అటువంటి పని మొట్టమొదటి మనకు కొంచెం కష్టంగా ఉండొచ్చు, ఇబ్బందిగా ఉండొచ్చు. ఇది ఎలా నేను నేను చేయగలను, ఈ విధంగా నేను ఎలా నడవగలను, ఇట్ట నడిస్తే నా జీవితానికి ఇబ్బంది అవుతేమో అని పలు తలంపులు మనలో పుట్టచ్చు. కానీ దేవుడు అద్భుతమైన పోషకుడు. ఆయన అనుకుంటే ఏదైనా చేయగలడు. కనుక మనం దేవుడు చెప్పిన పనిని వెంటనే మనం చేసేవారిగా ఉండాలి. దేవుడిచ్చిన ఆలోచన ప్రకారంగా మనం నడవడం ప్రారంభించాలి. ఇశ్రాయేలీయులను మరి ఆరు లక్షల మంది ప్రజలను నలభై సంవత్సరాలు దేవుడు అద్భుతంగా మరి అరణ్యములో, ఎడారిలో, ఏమీ దొరకని స్థలములో పోషించి నడిపించిన వాడు. మరి నిన్ను నీ కుటుంబాన్ని పోషించడానికి ఆయన శక్తిమంతుడు. ఆయన అద్భుతమైన సహాయము నీకు అనుగ్రహించగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే ఏలియా ఈ మాట చెప్తున్నాడో, అతను చెప్పిన తరువాత ఏం జరుగుతుందో మనం గమనిద్దాం. రెండో వచనం నుంచి ఐదో వచనం దాకా మనం చదువుదాం. పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చటి నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు యొద్ద దాగియుండుము. ఆ వాగు నీరు నీవు తాగుదువు. అచ్చటికి నీకు ఆహారము తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించి తిని అని అతనికి తెలియజేయగా, అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానునకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర నివాసం చేసెను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు ఇప్పుడు చూడండి, ఎప్పుడైతే దేవునికి మాటకు లోబడ్డాడో, దేవుడు చెప్పినటువంటి మాట ప్రకారంగా తను చేస్తూ ఉన్నాడో, అప్పుడు తనకు సహాయము పొందుకునే ద్వారాలు దేవుడు తెరుస్తున్నాడు. తన యొక్క పోషి పోషణకరమైనటువంటి మార్గాలను దేవుడు తెరుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, మన జీవితంలో ఆశీర్వాదకరమైన ద్వారాలు తెరవబడాలంటే, నీ యొక్క కరువు పరిస్థితులు మారాలంటే, నీ జీవితంలో ఎదుర్కొనే ఎటువంటి సమస్య నుంచైనా నువ్వు విడుదల పొందుకోవాలంటే ముందు దేవునికి లోబడాలి. రెండవది, దేవుడు చెప్పమని చెప్పిన పని మనం చేయాలి. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు ఏలియాతో, నువ్వు చెప్పిన స్థలానికి, నేను చెప్పిన స్థలానికి నువ్వు పోయి నివాసం చేయాలి. నేను ఉన్న మన స్థలములో ఎప్పుడైతే నువ్వు పోయి ఉంటావో నీకు నేను ఆశ్చర్యకరమైన సహాయాన్ని పంపిస్తాను, నేను నిన్ను పోషిస్తానంటున్నాడు. ఎవరి ద్వారా పోషిస్తానంటున్నాడు? నేను కాకులకు ఆజ్ఞ ఇచ్చున్నాను, కాకులు ఆహారం తెచ్చి పెడతాయి అంటున్నాడు. హల్లెలూయా. చూడండి, కాకులను మనం గమనిస్తే అవి మన దగ్గర ఉన్నటువంటి ఆహారాన్ని దొంగలిస్తాయి, కానీ మనకు ఆహారం తెచ్చి ఎప్పుడు పెట్టవు. అంటే వాటి యొక్క స్వభావం అటువంటిది.
కానీ దేవుడు చెప్తున్నాడు, కాకుల యొక్క స్వభావాన్ని నేను మార్చి నేను కాకుల ద్వారా నీకు సహాయం చేస్తాను. మరి సామాన్యమైన మనిషితో ఎవరైనా ఈ విధంగా చెప్తే కాకులు నీకు ఆహారం తీసుకురాబోతున్నాయంటే మరి ఎవరు నమ్ముతారు? దేవుడు చెప్పినా కూడా ఎవరైనా నమ్ముతారా? నమ్మరు. కానీ ఏలియా దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నాడు. దేవుడు కాకుల ద్వారా ఆహారాన్ని పంపుతానన్నప్పుడు ఆయన ఖచ్చితంగా ఆ సహాయాన్ని నాకు చేసి తీరుతాడు. ఆశ్చర్యకరమైనటువంటి ఆయన సహాయం నేను పొందుకోగలను అని ఆయన చెప్పిన స్థలానికి పోయి ఆ కెరీతు వాగు దగ్గర ఆయన నివాసం చేయడం ప్రారంభించాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, నీ జీవితంలో కాకుల వలె ఎవరైతే నీకు సమస్య కలిగజేసి, ఎవరైతే నీ ఇబ్బందిని కలగజేసి, నీకున్నది వాళ్ళు దొంగలిస్తున్నారో, నీకున్నది దాంట్లో నీకున్న విషయంలో సమస్యను సృష్టిస్తున్నారో, దేవుడు అదే కాకుల ద్వారా నీకు తిరిగి సహాయాన్ని చేయబోతున్నాడు. వారినే దేవుడు కదిలిస్తాడు. వారిని కాకపోతే ఇంకొకరిని కదిలిస్తాడు. దేవుడు యొక్క దేవుని యొక్క సహాయము ఎప్పుడు కూడా మనం ఊహించిన విధంగా ఉండదు. మనకు ఊహకు అందని రీతిలో దేవుని యొక్క సహాయము మనం పొందుకుంటాం. కాబట్టి దేవునిపై ఎప్పుడైతే ఆధారపడే అనుభవం మనకు ఉంటుందో, దేవుడు నువ్వు అనుకున్న మార్గంలో కాకుండా నువ్వు అనుకోని వైపు నుంచి, నువ్వు అడుగు వాటికంటే ఊహించే వాటికంటే గొప్ప కార్యాలు చేసే దేవుడు నీవు అనుకోని మార్గం నుంచి సహాయం పంపిస్తాడు. ఇప్పుడు ఇశ్రాయేలీలు ఐగుప్తు నుంచి బయలుదేరేటప్పుడు దేవుడు చెప్తున్నాడు, వెళ్ళి మీరు మీ శత్రువులైన ఐగుప్తుల దగ్గరికి వెళ్ళి వారు వారి యొద్ద బంగారాన్ని వెండిని అడగండి, వాళ్ళు మీకు ఇస్తారని చెప్పారు. అదెట్ట ప్రభువా, ఇస్రా మేము వెళ్ళి ఆ శత్రువులను అడిగితే వారు మాకు ఎట్లా సహాయం చేస్తారు? ఖచ్చితంగా దేవుడు చెప్తే సహాయం చేస్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మరి దేవుడు వారికి దయగలిగిన హృదయాన్ని, కటాక్షాన్ని కలగజేశాడంట. వారి దగ్గర ఉన్నటువంటి బంగారు వెండి అంతా కూడా వీరి చేతికి ఇచ్చేస్తున్నారు. ఎంత ఆశ్చర్యకరమైన సహాయం వాళ్ళు పొందుకున్నారు. అదే విధంగా దేవుడు ఈరోజు కూడా మీ జీవితంలో చేయడానికి శక్తిమంతుడు. అదే కార్యాలు ఆయన నెరవేర్చడానికి శక్తిమంతుడు. మరి కాకులు మన దగ్గర నుంచి దొంగలిస్తాయి, కానీ కాకులు మనకు తిరిగి పెట్టవు. కానీ దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి ఏలియా దేవుని మాటను నమ్మి వెళ్ళి అక్కడ నివాసం చేయడం ప్రారంభించినాడంట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే అతను అక్కడ నివాసం చేయడం ప్రారంభించినాడో దేవుని వాక్యము ఈ విధంగా చెప్తుంది. చదువుదాం పదిహేడవ అధ్యాయము, మరి మొదటి రాజులు పదిహేడు ఆరో వచనం మనం చదువుదాం. అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకుని వచ్చుచుండెను. అతడు వాగునీరు త్రాగుతూ వచ్చెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, కాకులు ఏం చేశాయంట? ఉదయము సాయంత్రము ఆయనకు రొట్టెను దాంతోపాటి మాంసాన్ని తీసుకుని వస్తున్నాయి. హల్లెలూయా. అంటే చూడండి, దేవుడు ఏంటంటే వెజిటేరియన్గా నాన్ వెజ్ పెడుతున్నాడు, శ్రేష్టమైన ఆహారాన్ని అనుగ్రహిస్తున్నాడు. ఏలియాకు ఏమాత్రం బలహీనత రాకుండా ఆయనకు మాంసముతో పోషిస్తున్నాడు, రొట్టెతో పోషిస్తున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కాకులు ఆ యొక్క ఆహారాన్ని తీసుకొచ్చి పెట్టడం ప్రారంభించాయంట. ఎంత ఆశ్చర్యకరం! కాకులు ఆహారాన్ని తీసుకుని వెళ్తాయి, కానీ కాకులు ఆహారాన్ని తెచ్చి పెడుతున్నాయి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మనం ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతామో, మనము మనకు విరోధముగా ఎవరైతే ఉన్నారో వారు దగ్గర నుంచి దేవుడు తన సహాయాన్ని మనకు పంపిస్తాడు. హల్లెలూయా. అనేక సార్లు మన జీవితంలో ఎందుకు మనం నష్టపోతుంటామంటే, మనము దేవునికి లోబడము, దేవుని ఆలోచనను తీసుకోము. ఎందుకంటే నేను అనుకున్న విధంగా జరిగితేనే అది దేవుని ఆలోచనను మనం అనుకుంటాం. నీవు అనుకున్న విధంగా మాట్లాడేది ఎప్పుడూ దేవుడు కాదు, అది మనుషుల ఆలోచన లేదా దుష్టుని యొక్క తలంపు. అది దేవుడి యొక్క ఆలోచన ఎప్పుడు కూడా ఆశ్చర్యకరంగాను ఆ విధంగా జరుగుతుందా అనే విధంగా మనకు డౌట్ కలిగించే విధంగా దేవుని యొక్క నడిపింపు ఉంటుంది. కానీ ఎప్పుడైతే దేవునికి మనం లోబడతామో, దేవుడు నీ కొరకు ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేయగలడు. దేవుడు అనుకుంటే మరి సింహపు నోలను మోయగలడు. కాబట్టి దేవుడు ఆశ్చర్యకరమైన తన యొక్క సహాయాన్ని నీకు అందజేయాలి అంటే మనం దేవుడు చెప్పిన మాటకు మనం లోబడాలి, దేవుడిచ్చిన తలంపును మనం స్వీకరించాలి. అప్పుడే దేవుని యొక్క అద్భుతమైన సహాయకరమైన హస్తం నీ వైపు చాపబడుతుంది. దేవుని చేతులంట సహాయం చేయకుండానట్లు కురస కాలేదంట. మనం దేవుని మాట విననందువలనే ఆ సహాయాన్ని పొందలేకపోతున్నాం అనేక సార్లు. కనుక ఈరోజు దేవుని సహాయం నువ్వు పొందుకున్న రీతిగా దేవుని చేతికి నీ పరిస్థితిని అప్పగించు. అప్పుడు నీ ప్రతి అవసరతను ఆయన తీర్చడానికి, తన ఐశ్వర్యం చొప్పున నీకు సహాయం చేయడానికి ఆయన ముందుకు వస్తాడు. హల్లెలూయా. దేవుని యొక్క సహాయము ఎప్పుడు కూడా నీకు నువ్వు పొందుకోవడానికి సిద్ధంగా ఉంటుంది. కాకపోతే మనము ఆ సహాయం పొందుకోవడానికి దేవుని వైపు తిరగాలి, దేవునికి పరిస్థితిని అప్పగించాలి. అప్పటి వరకు దేవుడు ఆయన చూస్తూ ఉంటాడు.
ఆ సహాయం పొందుకోవడానికి నువ్వు ఎప్పుడైతే సిద్ధపడతావో అప్పుడే ఆయన సహాయము నీకు నువ్వు అనుభవించడం ప్రారంభిస్తావు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇశ్రాయేలును పోషించిన దేవుడు, ఏలియాను నడిపించిన దేవుడు ఈరోజు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ పరిస్థితి ఎటువంటిదైనా, ఎటువంటి కొరతలు, ఎటువంటి సమస్యలు గుండా నువ్వు నడుస్తున్నా కూడా దేవుని సహాయము ఈరోజు నీ కొరకు సిద్ధంగా ఉంది. దేవుడు నీకు సహాయం చేయడానికి ఆయన ఎదురు చూస్తున్నాడు. హల్లెలూయా. నేను నిన్ను పోషిస్తాను అని నీతో మాట్లాడుతున్నాడు. దేవుని చేతికి నీ పరిస్థితిని ఈరోజు అప్పగించు. నీ యొక్క పరిస్థితిలో దేవుడు ఆశ్చర్యకార్యం చేయాలని ఎదురు చూడు. దేవుని కార్యాలు నీ జీవితంలో జరగబోతున్నాయి. ప్రార్థనలు ఏకీవించండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ ఉదయ కాలంలో తండ్రి మమ్మల్ని పోషించే దేవుడు అని మీరు తండ్రి వాగ్దానం ఇస్తున్నందుకు మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. అవునైనా తండ్రి, మేము అనేక సార్లు తండ్రి మా సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనల ప్రకారం నడుస్తూ ఇదే దేవుని తలంపు, దేవుని ఉద్దేశం అని నమ్ముతూ అయినా ఎంతో మేము నష్టపోయాం, ఎంతో మేము కష్టపడ్డాం. కాకుల వలెనైనా మా జీవితాలని నైనా చిన్నాభిన్నం చేసిన వారు అనేకులనైనా, కానీ అదే కాకుల ద్వారా మీరు ఏలియాను పోషించిన దేవుడయ్యా తండ్రి, ఇశ్రాయేలులకు సహాయం చేసిన దేవుడు నాయన. ఇదిగో తండ్రి, ఈరోజు నీ బిడ్డలు ఏ పరిస్థితి గుండా వెళ్తున్నా కూడా వారికి నాయన వారు నీ మీద ఆధారపడేందుకు ఒక స్థిరమైన మనసు నువ్వు, నీపై ఆధారపడడం ద్వారా, నీకు లోబడ్డం ద్వారా ఏ విధంగా నైనా నువ్వు పోషించావో అదే విధంగా తండ్రి నీ బిడ్డలని పోషించండి, నీ బిడ్డలను మీరు నడిపించండి, నీ బిడ్డల జీవితాలు ఆశ్చర్య కార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఈ శ్రేష్టమైన ఉదయకాలంలో నీ వైపు చూసి నైనా వారి పరిస్థితిని నీకు సమర్పిస్తూ ఉండగా యేసయ్యా, నీ బిడ్డలను మీరు బలపరచు, దీవించి వాళ్ళ ప్రతి పరిస్థితిలో ఒక అద్భుతం చేయండి. వాళ్ళ ఆర్థిక పరిస్థితిలో ఒక తండ్రి విడుదల కలగజేయండి. అనారోగ్య పరిస్థితుల్లో ఒక అద్భుతం చేయండి నాయనా తండ్రి. వారి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి సమస్య నుంచి ఒక విడుదల దయచేయండి నాయన తండ్రి. నీ యొక్క ఆశ్చర్యకరమైన సహాయం వారు ప్రతి పరిస్థితిలో పొందుకొందురుగాక. అట్టి కృప నీ బిడ్డలకు మీరు అనుగ్రహించి ఆశీర్వదించి మీరు మహిమ పొందమని మా ప్రభువును ప్రియరక్షకుడిని యేసు అతి శ్రేష్టమైన నామములో ప్రార్థించి నీ బిడ్డలను ఆశీర్వదిస్తున్నాను తండ్రి. ఆమేన్.